హాయ్ అండి, welcome back to my channel. చెరువు చేప ముక్కలు ఎగురండి. ఇది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్ పద్ధతిలో చేసుకోవచ్చు. ముందుగా చేపల్ని నీట్గా కడుక్కొని ఉంచుకోవాలి చేప ముక్కల్ని. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కోసుకొని ఒక పక్కన పెట్టి ఒక మూకుడు తీసి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసి 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. వేసి ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. వేసుకొని దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా వేగనివ్వాలండి. బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని బాగా ఉడకాలి. అవి కూడాను మగ్గాలి. మగ్గితే బాగుంటాయి టమాటా ముక్కలు. అవి ఇవి కలిపి బాగా ఉడకనివ్వాలి. ఉడికితే బాగుంటుంది. దానిలోని అవి అయిన తర్వాత 2 టీ స్పూన్లు కారం, అలాగే 1 స్పూన్ ఉప్పు వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకోవాలి. మసాలా కూడా వేసుకోవాలండి. అందులో మసాలా వేసి బాగా కలపాలి, పచ్చివాసన పోయేలాగా బాగా కలిపి తర్వాత దానిలో కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేస్తే ఆ వాటర్ వేసిన తర్వాత బాగా మరుగుతుంది కదా వాటర్. మరిగిన తర్వాత కడిగి ఉంచుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి అందులో వాటర్లో వేసుకోవాలి. వేసుకుంటే అవి ముక్క ఇడిపోకుండా ఉంటుంది. అలా వేసుకోవడం వల్ల చేపల ఇగురులోని అలా వేసుకొని కరివేపాకు వేసుకోవచ్చు, అలాగే కొత్తిమీర వేసుకోవచ్చు. వేసుకొని మూత పెట్టాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత అది మూత తీసి చూసుకోవాలి. బాగా దగ్గరికి నీళ్ళు ఎగరనివ్వాలి. ఎగిరితే బాగుంటుంది. చేప ముక్కలు ఇడిపోకుండా వస్తాయి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలా లైక్ ఇవ్వండి. Watching for my video.